Hi students and parents, welcome back to my channel. This is me Ravikumar sir from Daviri Academy. మరి జోసా కౌన్సిలింగ్ అయితే ఆల్మోస్ట్ అలా అయిపోయింది. ఇక పార్షియల్ అడ్మిషన్ ఫీజు అయితే పే చేయాలమ్మా. పార్షియల్ అడ్మిషన్ ఫీజు ఒకటి మాత్రమే. మరి twenty seventh evening five P M లోపు పార్షియల్ అడ్మిషన్ ఫీజు పే చేయాలి. కొంతమంది స్టూడెంట్స్ డౌట్ అయితే అడుగుతున్నారు, సార్ జోసాలో వచ్చిన Seat Cancel చేసి ఇప్పుడు సీశాబ్కి వెళ్ళవచ్చా, మనీ ఏమైనా రిటర్న్ వస్తుందా? కొంతమంది స్టూడెంట్స్కి ఏంటంటే జోసాలో సీటు నచ్చలేదమ్మా, జోసాలో వచ్చిన సీటుని క్యాన్సిల్ చేసి మరి సీశాబ్కి వెళ్ళవచ్చా అని క్వశ్చన్స్ అడుగుతూ ఉన్నారు. మరి వెళ్ళవచ్చు. జోసాలో సీటు క్యాన్సిల్ చేయటానికి లేదమ్మా, క్యాన్సిల్ చేయటానికి నో ఆప్షన్, నో ఆప్షన్. కాకపోతే అంటే అఫీషియల్గా మనకి క్యాన్సిల్ చేయాలంటే మీకు పదహారో తారీఖు నుంచి మీరు ఇది ఉన్నారు కదా, క్యాన్సిల్ చే క్యాన్సిలేషన్కి వీళ్ళు పదహారో తారీఖు నుంచి ఇరవై రెండు మాత్రం ఈ ఈ పీరియడ్ మాత్రమే క్యాన్సిల్ చేయొచ్చు. ఈ పీరియడ్లో మాత్రమే క్యాన్సిల్ చేసే అధికారం ఉంది మనకి. ఇక కంపల్సరీగా జాయిన్ అవ్వు. ఇప్పుడు పిఏఎఫ్ కట్టాలి మీకు ఇరవై మూడు నుంచి ఇరవై మూడో తారీఖు నుంచి ఇరవై ఏడో తారీఖు వరకు పిఏఎఫ్ పార్షియల్ అడ్మిషన్ ఫీజు కట్టాలి. ఎస్సీ ఎస్టీ వాళ్ళు ఇరవై వేల రూపాయలు కట్టాలి. ఓసీ పిల్లలు అయితే ముప్పై ఐదు నలభై ఐదు వేల రూపాయలు అయితే కట్టాలమ్మా. మరి మరి ఇది అసలు విషయానికి వస్తే జోసాలో సీటు వచ్చిందో క్యాన్సిల్ సీసాబ్కి వెళ్ళే అవకాశమే లేదు. కాకపోతే మీరు ఒకటి చేయొచ్చు అంటే ఎవరికైతే నాకు సీటు అవసరం లేదనుకున్నారో వాళ్ళు మాత్రము పిఏఎఫ్ కట్టమాకండి. P A F payment partial admission fee కట్టమాకండి. కట్టకపోతే ఆటోమేటిక్గా మీ సీటు క్యాన్సిల్ అవుతుంది. మీ సీటు క్యాన్సిల్ అయిపోయి అది సీశాబ్కి వెళ్ళిపోతుంది. క్యాన్సిల్ అయిపోయి అది సీశాబ్కి వెళ్ళిపోయింది. ఇది ఒక పాయింట్. రెండో పాయింట్ ఏంటంటే మరి రెండో పాయింట్ ఏంటంటే రెండో పాయింట్ సార్ మరి జోసాలో సీటు వచ్చింది క్యాన్సిల్ చేసి సీశాబ్కు వెళ్ళవచ్చా? వెళ్ళిన తర్వాత సీశాబ్లో సీటు రాకపోతే సీశాబ్లో సీటు రాకపోతే మరి మళ్ళీ జోసాకి రావచ్చా అనే సలహాలు అనే క్వశ్చన్స్ అడుగుతున్నా. ఒకసారి సీటు పోయిన తర్వాత రాదమ్మా. మీకు మీరేం చేయాలంటే ఒక ఒక విషయం చేయాలి, పైన పిఏఎఫ్ పేమెంట్ చేయాలి. చేసిన తర్వాత P A F partial admission fee payment చేయండి. పార్షియల్ అడ్మిషన్ ఫీజు పే చేసిన తర్వాత మీరు సీశాబ్కి వెళ్ళండి. సీశాబ్కి వెళ్ళండి. అక్కడ సీటు వస్తే మీకు సీశాబ్లో కానీ సీటు వస్తే మీకు జోసాలో ఉన్న సీటు పోతుంది ఆటోమేటిక్గా. నో సీట్ ఇన్ జోసా. ఆ పేమెంట్ అనేవి సపోజు ఇక్కడ సీసీ జోసాలో ఒక పేమెంట్ ఉంటుంది, అది సీశాబ్కి ట్రాన్స్ఫర్ అయిపోతుంది, గుర్తుపెట్టుకోండి.
సీశాబ్లోకి పిఏఎఫ్ కట్టండి ముందు. కట్టిన తర్వాత ఒకవేళ కడితే మీకు జోసాలో సీటు వచ్చింది కదా, జోసాలో సీటు వచ్చింది ఈరోజు ఇరవై మూడో తారీఖు నుంచి ఇరవై ఏడు వరకు, అంటే రేపటిలోగా మీరు పిఏఎఫ్ కడితే మీ సీటు ఉంటుంది. సీటు ఉన్న తర్వాత సీశాబ్కి రండి. సీశాబ్లో కానీ మీకు first round, round one, round two, round త్రీలో సీటు వచ్చిన తర్వాత సీటు వస్తే మీకు జోసాలో వచ్చిన సీటు పోతుంది, ఆటోమేటిక్గా పోతుంది. ఎందుకంటే జోసా సీశాబ్ అనేవి ఒక డిఫరెంట్ ఛానల్సే కాబట్టి ఒకళ్ళే నడుపుతారు, రన్ చేసేది ఒకళ్ళే. అప్పుడు సీశాబ్లో పోతుంది. ఒకవేళ సీటు రాకపోతే నో సీట్ ఇన్ సీశాబ్, మీకు జోసాలో ఉన్న సీటు ఆటోమేటిక్గా జోసాలో సీటు ఉంటుంది. హ్యాపీగా వెళ్ళి ఇది ఒక ఆప్షను. మరి ఆల్రెడీ నాకు ఎంసెట్లో సీటు వచ్చిందా అంటే మీరు ఇంకో విధంగా ఆలోచించవచ్చు. సరే, ఎంసెట్లో ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ కానీ తెలంగాణ స్టూడెంట్స్ కానీ టాప్ ఫైవ్ ఎం ఎంసెట్ కాలేజ్ టాప్ ఫైవ్ సిక్స్ top ఐదు ఆరు ఏడు ఎనిమిది కాలేజీలో మంచి సిఎస్సి బ్రాంచ్ ఏమైనా వచ్చి ఉందా మీకు? ఒకవేళ వచ్చి ఉంటే దాన్ని అలా పెట్టి సీశాబ్ జోసాలో మరి సీటు పి పిఏఎఫ్ కట్టమాకండి, జోసాలో పిఏఎఫ్ కట్టమాకండి, ఆ సీటు క్యాన్సిల్ అయిపోతుంది. ఎందుకంటే మనకి బ్యాకప్ ఉండాలి కదా. జోసాలో సీటు కట్టమాకండి, సీశాబ్కి రండి. సీశాబ్లో ఏదైనా మంచి సీటు రౌండ్ వన్, సీశాబ్లో ఏదైనా మంచి సీటు రౌండ్ వన్ రౌండ్ టూలో వస్తే తీసుకోండి. రౌండ్ త్రీకి వెళ్ళమాకండి. రౌండ్ త్రీలో ఏదైనా వస్తే మరి జాయిన్ అవ్వాల్సిందే. రాకపోతే ఒకవేళ రౌండ్ వన్ రౌండ్ టూలో వస్తే సీశాబ్లో జాయిన్ అవ్వండి, లేకపోతే ఎంసెట్ కాలేజీలో జాయిన్ అవ్వండి. అది స్టూడెంట్స్, మరి ఎంసెట్ కాలేజీలో హ్యాపీగా జాయిన్ అయిపోండి. ఇది ఈ విధంగా. సరే, నాకు ఏది బ్యాకప్ లేదు సార్, నాకు ఎంసెట్ నో ఎంసెట్, ఎంసెట్లో అసలు నాకు సీటే రాలా, ఎంసెట్ కాలేజీల్లో ఎంసెట్ కాలేజీలో సీటు లేదు, నా దగ్గర బ్యాకప్ లేదు. అలాంటప్పుడు ఏం చేస్తారంటే నేను అదే చెప్తున్నా, నేను అలాంటప్పుడు ఏం చేస్తానంటే పిఏఎఫ్ కట్టండి అమ్మా. మీకు ఎంసెట్ కాలేజీల్లో కూడా లేని వాళ్ళు పిఏఎఫ్ పేమెంట్ చేయండి, పిఏఎఫ్ పేమెంట్ చేయండి. మీకు జోసాలో సీటు వచ్చింది ఆల్రెడీ, ఆల్రెడీ జోసాలో సీటు వచ్చింది, సీశాబ్ పిఏఎఫ్ పేమెంట్ చేసేయండి. పేమెంట్ చేసిన తర్వాత సీశాబ్కి రండి. సీశాబ్లో సీటు వస్తే సీటాబ్లో జాయిన్ అయిపోండి, సీశాబ్లో జాయిన్ అయిపోండి. సీశాబ్లో కానీ సీటు రాలాదా మీ జోసా సీటు ఇక్కడే ఉంటుంది, జోసాకి వెళ్ళిపోండి, హ్యాపీగా జాయిన్ అయిపోయింది. మీకు ఎంసెట్ బ్యాకప్ లేకపోతే ఒకవేళ మంచి టాప్ ఫైవ్ కాలేజ్ సపోజ్ ఆంధ్ర మరి ఆంధ్రప్రదేశ్లో కానీ విట్ కానీ ఎస్ఆర్కేఆర్ కానీ మరి ఎస్ఆర్ఎం ఇలాంటి మంచి కాలేజీల్లో వస్తే మరి ఓకే, నో ప్రాబ్లం. మీరు దగ్గర దూరం అయింది మీకు, అదేవిధంగా జమ్మూ కాశ్మీరు అలాంటి చోటలకు వెళ్ళాలనుకుంటే, వెళ్ళొద్దు అనుకుంటే మీరు ఎంసెట్ కాలేజీలో జాయిన్ అయిపోండి. లేకపోతే హ్యాపీగా వెళ్ళి జోసా సీట్లలో జాయిన్ అయిపోండి. కొంతమంది స్టూడెంట్స్కి ఈ జిఎఫ్టీలో కూడా అసలు ప్లేస్మెంట్స్ ఉంటాయా లేదని డౌట్ అమ్మ.
అసలు ఎంసెట్ కాలేజెస్ అంటే నా దృష్టిలో టాప్ ఫైవ్ కాలేజెస్ ఓకే, కానీ టాప్ టెన్ కాలేజెస్ మిగతా అన్ని వేస్ట్ అమ్మ. జిఎఫ్టీసీ బెస్ట్. మీకు క్యాంపస్ ప్లేస్మెంట్స్ కూడా హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయి ఇక్కడ, గుర్తుపెట్టుకోండి. జిఎఫ్టీ అని దూరం అని మీరు భయపడొద్దు. దూరం నార్త్ సైడ్ అయినా ఒక స్టూడెంట్స్ సపోజు వాళ్ళకి ఫోర్ ఇయర్స్లో నాకు తెలిసి ఎయిట్ టైమ్స్ వస్తాడు, గుర్తుపెట్టుకోండి. ఎయిట్ టైమ్స్ రాగలడు అంతే. అంటే ఎవ్రీ ఎవ్రీ సెమిస్టర్కి ఒకసారి ఇంటికి వస్తాడు అంతే. ఎయిట్ టైమ్స్ వస్తారు. మీరు ఇబ్బంది లేదు. హాస్టల్ ఫెసిలిటీస్ ఉంటే మణిపూర్ అయినా మీరు అక్కడ ఏమైనా గొడవలు అవుతున్నాయి అని కూడా ఇబ్బంది లేదు. ఎందుకంటే ఫుల్ సెక్యూరిటీ ఉంటుంది. ముందు క్యాంపస్ అంతా సెక్యూరిటీ ఉంటుంది, లోపల ఉండొచ్చు. మణిపూర్ త్రిబుల్ IT Manipur అయినా ఎన్ఐటి మణిపూర్ అయినా హ్యాపీగా జాయిన్ అవ్వచ్చు, ఇబ్బంది స్టూడెంట్స్కి వచ్చిన నష్టం ఏమీ లేదు. కాకపోతే కొంచెం బుద్ధిమంతులు ఉంటే లోపలే ఉంటారు. అయ్యే బయట తిరగాలంటే అది కొద్దిగా రిస్క్గా ఉంటుంది. మణిపూర్ అలాంటి పరిసర ప్రాంతాల్లో ఏంటంటే మనము గ్రూప్గా వెళ్ళాలి కాబట్టి ఒక సింగిల్గా వెళ్ళి బయట తిరగటం అనేది that is not correct. మనం ఎప్పుడైనా వాళ్ళని అడిగి అక్కడ ఉన్న లొకాలిటీ పరిస్థితులను బట్టి మీరు బయట వెళ్ళి తిరగవచ్చు, ఇబ్బంది లేదు. అలాంటి వాళ్ళకి ఇబ్బంది లేదు. ఇది జిఎఫ్టీ బెస్ట్ అమ్మ. మీరు ఇది పిఐఎఫ్ ఈ వీడియోలో ఇది జోసాలో వచ్చిన సీటు క్యాన్సిల్, సీశాబ్కి వెళ్ళవచ్చు హ్యాపీగా. క్యాన్సిల్ చేయడానికి లేదు, కానీ పిఐఎఫ్ కట్టకుండా ఉంటే మీ సీటు మీకే ఉంటుంది. సపోజ్ పిఐఎఫ్ కట్టలేదనుకో ఆటోమేటిక్గా మీ సీటు పోద్ది. సీశాబ్కి వెళ్ళారనుకో మీకు లక్ అయి సీశాబ్లో మంచిగా రావచ్చు. అనేకమైన ప్రాబబిలిటీ కండిషన్స్ ఉన్నాయి. ఇలాంటిది దృష్టిలో ఉంటుకుని మీ మనీ కూడా సరే సార్ నాకు జోసాలో వచ్చిన సీటు మరి క్యా క్యా పిఐఎఫ్ కడతాను, ఇంకో ఆప్షన్ ఉంది. మళ్ళీ స్టూడెంట్స్ కొంతమంది ఒక డౌట్ ఉంటుంది, రకరకాల డౌట్స్. సార్ నేను పిఐఎఫ్ పేమెంట్ చేస్తాను, పిఐఎఫ్ పే చేస్తాను, జోసా సీశాబ్కి వెళతాను సీశాబ్కి వెళతాను కానీ ఇక్కడ సీశాబ్లో సీటు రావాలా, ఇప్పుడు నాకు మరి జోసాలో Seat Cancel చెయ్యాలా లేదా? ఇంకా చేయటానికి లేదమ్మా. మీరు వెళ్తే జోసాకి వెళ్ళాలి, లేకపోతే కాముగా మరి ఎంసెట్ కాలేజీలో చేరాలి, లేకపోతే మీ డబ్బులు అయితే తిరిగి రావు, అది గుర్తుపెట్టుకోండి. జోసాలో పిఐఎఫ్ ఎవరికైతే పిఐఎఫ్ కట్టిన తర్వాత ఒక స్టూడెంట్స్ మరి ఎస్సీ స్టూడెంట్స్ పదిహేను వేలు కట్టారు, పదిహేను ప్లస్ ట్వంటీ మొత్తం థర్టీ ఫైవ్ కడతారు. ఓసీ పిల్లలు సీట్ యాక్సెప్టెన్స్ ఫీజు కింద ఎంత కట్టారు, thirty plus P I F forty five K plus seventy five K కడతారు. ఈ ఒకసారి పిఐఎఫ్ కట్టిన తర్వాత మీరు కాలేజీలో జారపోతే మీ మనీ రాదు, సింగిల్ రూపీ కూడా రాదు, గుర్తుపెట్టుకోండి. మీరు క్యాన్సిల్ చేయలేదు, మరి కట్టేశారు, క్యాన్సిల్ విత్డ్రా చేసుకోవాలి కదా. ఇది స్టూడెంట్స్ కంపల్సరీగా జోసాలో మరి జాయిన్ అయిపోవాలా, లేకపోతే వేస్ట్. అది మీ ఇష్టం. సపోజ్ నాకు డెబ్బై ఐదు వేలు పోయినా పర్లేదు సార్, నాకు థర్టీ ఫైవ్ పోయినా పర్లేదు, సీటు పోతే అది that is up to you. All the best student, thank you, bye.